Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమములో పరుని గుట్టు బయట పెట్టకు అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటతవాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృప కాపుదలలో భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా, దినదినము నీ వాక్యశక్తితో మమ్మల్ని తృప్తిపరచి తొట్టిల్లకుండా కాపాడబడుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. సాహస కార్యాలు చేసే నీ దక్షిణ హస్తముతో మా కలవరములను సమసిపోవునట్లు మీరే మాకు సహాయము దయచేయండి. మా ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలం అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 25 మొదటి నుండి 14 వచనం వరకు. సామెతలు 25:1. ఇవియును సొలొమోను సామెతలే. యూదారాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి. యూదారాజైన హిజ్కియా దేవుని యందలి భయభక్తులు గలవాడు. అతని రాజ్య పరిపాలనకు సంబంధించి కావలసిన జ్ఞానవాక్కులను సేకరించమని రాజైన హిజ్కియా తన సేవకులకు ఆజ్ఞ ఇచ్చాడు. రాజాజ్ఞానుసారముగా యూదారాజైన హిజ్కియా సేవకులు వాటిని పరిశోధించి మరుగున పడి ఉన్న వాటిని కనుగొని సేకరించి ఎత్తి వ్రాశారు. సామెతలు 25:2. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతి శోధించుట రాజులకు ఘనత. దేవుని ఉద్దేశములు సంకల్పములు ఆయన భక్తులకు తెలియజేసిన వాటి నెరవేర్పు కాలము వరకు వాటిని బహిర్గతము చేయకుండా మరుగుపరచమని ఆజ్ఞాపించేవాడు. దానియేలు 12:14. దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. రాజులు తమ రాజ్యములో సైన్యం యొక్క బలము, యుద్ధ సామగ్రి, అనుకూల పరిస్థితులు అన్నిటినీ పరిశోధించి నిర్ణయాలు చేస్తారు. తమ రాజ్య సుస్థిరతకు, విస్తరణకు కాంక్ష కలిగి ఉంటారు. ఇది సర్వసాధారణం. దేవుని జనాంగమైన ఇశ్రాయేలీయులు దేవునిపై ఆధారపడి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ తమ దండుపాళెములో అపవిత్రతను పారద్రోలి దేవుని కాపుదలలో ఉన్నట్లయితే వారి పక్షముగా యెహోవా తానే యుద్ధము చేసి వారికి ధ్వజముగా ఉండి సాటిలేని విజయమును కలుగజేసేవాడు.
మొదటి సమూయేలు 24:15. నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. ఆయనే సంగతి విచారించి నా పక్షమున వ్యాజ్యమాడి నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక. సామెతలు 25:3. ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పైనున్న ఆకాశ వైశాల్యమును కొలుచుటయును క్రిందనున్న భూమి పునాదులను పరిశోధించుటయును ఎవరికిని సాధ్యము కాదు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, అవన్నీయు నా హస్తకృత్యములు అని దేవుడు చెప్పుచున్నాడు. అట్లే రాజుల అభిప్రాయములు కూడా ఎవరికిని తెలియవు, అవి అగోచరములు. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును. అంటే రాజుల హృదయాలోచన అస్థిరము. రాజు కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది. వేకువ వెలుగు రాగానే అది ఆరిపోతుంది. ఆ కటాక్షమే కఠిన శిక్షగా మారిపోతుంది. అయితే యథార్థతను బట్టి నీతి న్యాయములను ప్రేమించు రాజును నీవు స్థిరపరిచియున్నావు. సామెతలు 25:4-5. వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును. పుటము వేసి వెండిలోని మస్టును తీసివేస్తే అది ఎలా శుద్ధపరచబడునో అట్లే రాజు ఎదుట నుండి దుష్టులను తొలగిస్తే రాజదర్బారు విశ్వసనీయముగా ఉంటుంది. జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును అని వాక్యం. పాలనా సంబంధమైన సంగతులు రాజసముఖములో పరిశోధించబడుచుండినా అవి గోప్యముగా ఉంటాయి. రాజాజ్ఞలు, శాసనాలు చట్టాలుగా బహిర్గతం చేయబడే వరకు గుట్టుగా ఉంటే రాజు ఉద్దేశాలు, వ్యూహాలు పటిష్టంగా అమలవుతాయి. రాజు పరివారములో విశ్వాసఘాతకులు ఉంటే వారి ద్వారా రాజ్యం శత్రువుల చేతికి అప్పగింపబడుతుంది. వారిని తొలగిస్తే రాజు యొక్క నీతి న్యాయముల వలన అతని సింహాసనం స్థిరపరచబడుతుంది. సామెతలు 25:6-7. రాజు ఎదుట డంబము చూపకము, గొప్పవారున్న చోట నిలువకము. నీ కన్నులు చూచిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కి రమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు కదా. రాజు లేదా అధికారి ఎదుట అణుకువ కలిగి ప్రవర్తించాలి.
వినయ మనస్కుడు ఘనతనందును. నీవు ఘనుడవైనా అల్పుడవైనా రాజులు అధికారుల సభలలో అగ్రస్థానాన్ని కోరకూడదు. ఒకవేళ నీవు ఆసీనుడవైనా స్థలాభావం బట్టి నిన్ను క్రిందికి పంపవచ్చు. నీవు ఆహ్వానించబడి వరకు వేచి చూస్తే నీ ఆహ్వానము నీకు ఘనత గౌరవములను కలుగజేస్తుంది. లూకా 14:11. తన్ను తాను హెచ్చించుకునివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని చెప్పెను. సామెతలు 25:8-10. ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము. నీ పొరుగువాడు నిన్ను అవమానపరచి దాని అంతమున ఇక నీవేమి చేయదువని నీతో అనునేమో. నీ పొరుగువానితో నీవు వ్యాజ్యమాడవచ్చును గాని పరుని గుట్టు బయట పెట్టకము. బయటపెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరచునేమో. అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి నీ పోకుండును. ఆలోచన లేకుండా వ్యాజ్యమాడుటకు వెళితే నీవు బుద్ధిహీనుడవే. బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి అని వాక్యం. సంగతి వినకుండా ప్రత్యుత్తరమిస్తే తన మూర్ఖతను బట్టి అవమానం పొందుతాడు. కలహమునకు దూరముగా ఉంటే నీవు జ్ఞానవంతుడవుగా ఘనపరచబడతావు. మూర్ఖుడు ఎల్లప్పుడూ పోరును శోధనను కోరుకుంటాడు. ఏదైనా ఒక న్యాయమైన సంఘటన నిమిత్తము నీ పొరుగువానితో వ్యాజ్యమాడవలసి వచ్చిన సమయము సందర్భానుసారముగా తగినంత మట్టుకే మాట్లాడాలి. కానీ గతము క్రితము త్రవ్వి వ్యర్థమైన విషయాలు ఎత్తి పరుని గుట్టు బయట పెట్టకూడదు. అలా చేస్తే ఆ మాటలు విన్న వారందరూ నీ బుద్ధిహీనతను బట్టి నిన్ను అవమానపరుస్తారు. దాని వలన నీకు కలిగిన అపకీర్తి నీ మీద నుండి ఎన్నటికీ తొలగిపోదు. నీ నొసట అవమానముద్ర కలిగి ఉంటావు. సామెతలు 25:11-12. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. బంగారు కర్ణభూషణమెట్టిదో, అపరంజి ఆభరణమెట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. చిత్రమైన వెండి పళ్ళెము, బంగారు పండ్లు, బంగారు కర్ణభూషణము, అపరంజి ఆభరణము ఇవన్నీ అందము, అలంకరణను, వాటికన్నా విలువను, ఘనతను తెలియజేస్తాయి. అట్లే వినువాని చెవికి దేవుని జ్ఞానపు వాక్కులను సమయోచితంగా బోధించే ఉపదేశకుడు ఆజ్ఞలు, కట్టడలు అనే ఆత్మీయ సౌందర్యాన్ని, రక్షణ, నిత్యత్వం అనే విలువ, ఘనతలను ఉపదేశిస్తాడు. ఆ వాక్యోపదేశముల ద్వారా సమయోచితమైన కృప, జ్ఞానము, మాటలు, సత్క్రియలు, సహాయము పొందుకోవాలి. సామెతలు 25:13-14. నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనం వంటివాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్ల చేయును. కపట మనసుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు.
నమ్మకమైన రాయబారి తనకు అప్పగింపబడిన ఏ పనినైనా దైవికమైన శక్తిని ఆశ్రయించి శారీరకమైన శ్రమను లెక్క చేయకుండా పనిచేసి తన యజమాని పనులకు సఫలత చేకూరుస్తాడు. అబ్రాహాము తన ఇంటి పెద్దదాసునికి అప్పచెప్పిన కార్యమును నమ్మకమైన రాయబారిగా ప్రార్థనాపూర్వకంగా దేవుని సహాయముతో తన బాధ్యతను నెరవేర్చాడు. ఆదికాండము 24:56. యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెనని దేవుని స్తుతించాడు. మోషే చెప్పిన విధముగా కనాను దేశమును సంచరించి చూచి 10 మంది చెడ్డ సమాచారం తెచ్చారు. కాలేబు, యెహోషువ అని ఇద్దరు నమ్మకమైన రాయబారులుగా మంచి సమాచారం తీసుకొచ్చారు. దేవుని ప్రణాళిక నెరవేర్చుటకు తోడ్పడే వారి ప్రయాణములు, ప్రయత్నములు దేవుడు సఫలపరుస్తాడు. వారు తమ యజమానులకు కృపావార్తను మోసుకొని తెస్తారు. ఆ వార్త మండుచున్న యజమానుల హృదయమును చల్లపరచి తెప్పరిల్ల చేస్తుంది. కీర్తన 143:8. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయము. సామెతలు 25:14. కపట మనస్సుతో దానమిచ్చి డంబం చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు. నిస్వార్థమైన మనసుతో దానం చేస్తే అది సద్వినియోగపరచబడి వాని హృదయ వాంఛను తీర్చును. తాను ఏర్పరచుకున్న లక్ష్యము నెరవేర్చబడి ఆత్మలో ఆనందము పొందుకుంటారు. కపట మనసుతోనూ చంచలమైన ఆలోచనలతోనూ సందేహపడుచు మనుషుల మెప్పు కోరి దానమిచ్చి నేను ఇంత విరాళమిచ్చానని అందరికీ చాటి చెప్పుకునేవాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు. మత్తయి 6:3-4. నీవైతే ధర్మము చేయినప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి ప్రతిఫలమిచ్చెను. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. రాజు ఎదుట డంబము చూపకుము, గొప్పవారున్న చోట నిలువకుము. నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్ల చేయును. కంటత వాక్యము సామెతలు 25:11. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. కంటత వాక్యము సామెతలు 25:11. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది.
Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. 1. సంగతి శోధించుట డాష్ లకు ఘనత. ఏ రాజు, బి రేడు, సి రైతు, డి రౌతు. 1. సంగతి శోధించుట డాష్ లకు ఘనత. ఏ రాజు, బి రేడు, సి రైతు, డి రౌతు. 2. పుటము వేయువాడు డాష్ ఒకటి సిద్ధపరచును. ఏ యాత్ర, బి పాత్ర, సి మాత్ర, డి జాతర. 2. పుటము వేయువాడు డాష్ ఒకటి సిద్ధపరచును. ఏ యాత్ర, బి పాత్ర, సి మాత్ర, డి జాతర. 3. డాష్ లేక వ్యాజ్యమాడుటకు పోకుము. ఏ యోచన, బి సమాలోచన, సి ఆలోచన, డి సులోచన. 3. డాష్ లేక వ్యాజ్యమాడుటకు పోకుము. ఏ యోచన, బి సమాలోచన, సి ఆలోచన, డి సులోచన. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.